మీ పైన నేరం ఎవరైనా మోపారా? మీరు చేయలేని పని మీ పైన మోపేశారా? మీరు ఎన్నడూ అలాంటి తప్పు చేయలేనప్పటికీ కూడా మీ పైన నేరాలు మోపుతున్నారా? బైబిల్ చెప్తుంది, నీతి విషయమై హింసింపబడుతున్నవారు, దూషింపబడుతున్నవారు, అబద్ధముగా జనాలు మీ పైన సాక్ష్యం పలికినప్పుడు మీరు ధన్యులు, పరలోకంలో మీ ఫలము అధికమవుతుందని చెప్పి లేఖనాలు చెప్తున్నాయి. దేవుని మాట చెప్తుంది, నీ కొరకు జనాలు ఇష్టానుసారంగా మాట్లాడినప్పుడు నువ్వు సహించినడలా అది దేవునికి హితమవుతుంది. మనం సహించమని దేవుడు కోరుతున్నాడు. సహించే మనసును దేవుడు మనకు కలుగజేయడానికి ఇష్టపడుతున్నాడు. సహిస్తావా? మేలు నీ కొరకు దాచబడి ఉంది. నీ కుటుంబంలో సహించు. నీ కుటుంబంలో నిన్ను దేవుడు సహించమని కోరుతున్నాడు. ఒక అడుగు ముందుకు వేయి. దేనికి? గొడవలకు కాదు, కోపతాపాలకు కాదు. నీవు సహించడానికి ఒక అడుగు ముందుకు వేయని చెప్పి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు.